అత్రేయపురం ఒక పిక్నిక్ స్పాట్, ఒక టూరిజం స్పాట్. ఇక్కడ కృష్ణరాజు గారి హోటల్ అని ఒకటి ఉంది. ఆ హోటల్లో మామూలు పెసరట్టు దగ్గర నుంచి ఇడ్లీల దగ్గర నుంచి ప్రతిదీ కూడా చాలా అద్భుతమైనటువంటి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ ఈ పరిసర గ్రామాల్లో ఎక్కడ షూటింగ్ జరిగినా కూడా అక్కడ టిఫిన్ తినాల్సిందే, కృష్ణరాజు గారి హోటల్లో టిఫిన్ తినాల్సిందే. ఇప్పుడు కృష్ణరాజు గారు అయితే లేరు, కానీ వాళ్ళ వారసులు ఈ హోటల్ నడుపుతున్నారు. అక్కడ ఏ రకమైనటువంటి టిఫిన్లు ఉన్నాయి ఏంటి అనేది రుచి చూపించబోతున్నాను. పాత సినిమాలు అంటే బుద్ధిమంతుడు అలాంటి సినిమాల దగ్గర నుంచి ప్రతి సినిమా డైరెక్టర్లు, సినిమా బృందం కూడా ఈ కృష్ణరాజు గారి హోటల్లో రుచి చూడాల్సిందే. ఇక్కడ రుచి చూడకుండా షూటింగ్ అయితే ఎవరు వెళ్ళరు అన్నమాట. జస్ట్ రావులపాలెంకి కూతవేటు దూరంలో, అంటే 10 కిలోమీటర్ల దూరంలో ఈ ఆత్రేయపురం ఉంది. ఆత్రేయపురంలో ఉన్నటువంటి కృష్ణరాజు గారి హోటల్లో టిఫిన్స్ ఏమున్నాయి, వాటి రుచి ఏంటి, వాటి కథా కమమేష్ ఏంటో ఇవాళ చూద్దాం.
ఆత్రేయపురం ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది పూతరేకులు. మొత్తం ఊరు ఊరంతా కూడా పూతరేకులే తయారు చేస్తూ ఉంటారండి. అంతేకాకుండా ఇక్కడ ఒక హోటల్ ఉందండి, కృష్ణరాజు గారి హోటల్ అని. చాలా చిన్న హోటలు, కానీ అక్కడ ప్రతి పదార్థం కూడా ఎంతో రుచిగా ఉంటుందండి. పెసరట్టు కానించి ఇడ్లీ దగ్గర నుంచి ప్రతిదీ కూడా. మధ్యాహ్నం భోజనం అయితే కనుక చాలా చాలా సూపరు. నేను ఆత్రేయపురంలో వంశీ గారు చెప్పారు నాకు, అక్కడ హోటల్ ఉంటుంది, చాలా బాగుంటుందని చాలా పుస్తకాల్లో కూడా రాశారు. నేను యాజ్ యూజువల్గా నేను ఆయన అభిమాని, నేను ఆయన పుస్తకాలు బాగా చదువుతూ ఉంటాను. ఆయన చెప్పిన ప్రతి చోటికి నేను కూడా వెళ్ళాలని ప్రయత్నం చేస్తాను. అందులో భాగంగా నేను తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి పెసరట్టు గురించి ఒక ఐటెం చేశాను. మళ్ళీ అలాగే కృష్ణరాజు గారి హోటల్కి వెళ్ళాలని చాలా కాలంగా అనుకుంటున్నా, ఇప్పుడు కుదిరింది. మొన్న హోటల్కి వెళ్ళాను అనమాట. వెళితే నాకు మంచి పసందైనటువంటి భోజనం పెట్టి వాళ్ళు నన్ను ఆరాధించారు.
చలికాలంలో నారింజ రసం తాగితే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ కింద పనిచేస్తుంది నారింజ రసం. జనరల్గా ట్రావెల్ చేసేటప్పుడు న్యాచురల్గా దొరికియే నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. తేగలు, జొన్న పొత్తులు, కమలా పళ్ళు, నారింజ రసాలు, ఇలాంటి న్యాచురల్గా దొరికి వాటినే నేను తినడానికి ప్రయారిటీ ఇస్తాను. ఈ తాత మా ఆత్రేయపురం నారింజ రసం కూడా టేస్ట్ చేయండి, పూతరేకలే కాదు అని అన్నాడు. అని చెప్పేసి తాగుతున్నాను. ఐస్ తక్కువయ్యా అన్నాను. అంటే అసలు ఐస్ వేయలేదండి అన్నాడు. మరి కూలింగ్గా ఉంది ఏంటి అంటే కూలింగ్లో పెట్టానండి, ఐస్ వేయలేదు అన్నాడు. నిజంగా ఇది కొత్త యూనిక్గా అనిపించింది నాకు. చాలా బాగుంది టేస్ట్, పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంది. మీరు ఎక్కడైనా నారింజ రసం కూల్ డ్రింకులు తాగుతాం కాదు, ఇలాంటి రసాలు తాగి ఇలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి. ఏం తాత నీ పేరేంటి?
నా పేరు సుబ్బారావు అండి, సుబ్బారావు.
ఆత్రేయపురమేనా?
కాదు, కట్టంగండి, కట్టంగా.
కట్టుంగా.
మీ చల్ల ఉంటుంది, నా జీవిత చరిత్ర అంతా చల్ల ఉంటుంది.
అవునా?
ఇప్పుడైతే 15 సంవత్సరాల ముందు నుంచి ఉంటుంది నా చరిత్ర అంతా.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు నువ్వు?
నేను 70 సంవత్సరాలు చేస్తాను, 70 సంవత్సరాలు పైనే.
70 సంవత్సరాల నుంచా?
ఏంటంటే నాకు ఇప్పటికి 92 సంవత్సరాలు వచ్చినాయి. నేను 18 సంవత్సరాల కానీ రాలి జగన్మోహన్ ఆలయం కాడ అక్కడ అమ్మవాడిని జ్యూస్ పోయేటట్టు అంటే గ్లాస్ ఒక్క 10 పైసలు మొదలెట్టండి. అక్కడ కొన్ని సంవత్సరాలు, అక్కడ 35 సంవత్సరాలు అమ్మాక మాది పుట్టినూరు ఇక్కడే కట్టుందండి. ఇక్కడ పొలం గట్టా ఉందా, అన్నీ ఉన్నాయండి. ఇక పిల్లలతో అద్దెట్లో ఉంటున్నామని, ఎందుకంటే మనకి ఇల్లు వాకలు ఉందని ఇక్కడికి వచ్చేసి ఆ వాడపల్లి వెంకటబాబు తీర్థం వెళ్ళి ఆ తీర్థాన్ని నుంచి తోసుకొచ్చి ఇక్కడ పెడితే ఇక్కడ మంచి వృక్షాలు, రెండు పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయండి. ఆ వృక్షం కాడ ఎండగా ఉందని కాసేపు కూకున్నానండి. ఆ కాసేపు కూకున్నప్పుడు 30 రూపాయలు అమ్మేనండి. సందల దాకా అమ్మితే 100 రూపాయలు అమ్మేనండి. రాళ్ళు అమ్మితే 100 రూపాయలు అమ్మేది కాదండి. అప్పటి నుంచి ఇక్కడ 40-50 సంవత్సరాలు అయిందండి ఇక్కడ పెట్టి. అప్పటి నుంచి ఇక్కడ నిలబడిపోయానండి. తాతయ్య దగ్గర నారింజ రసం అంటే పెద్ద పేరుగల జ్యూసు. నా జ్యూసు విదేశాలు కూడా బోల్డు మంది వెళ్ళారండి. మీ చల్లో 30 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి మీ చల్ల ఉంటుంది. నా జీవిత చరిత్ర అంతా కాల్తో చూసుకొని మీ చల్ల చూసుకుంటే
సినిమా వాళ్ళు ఏం తాగారు? ఎవరెవరు తాగారు?
సినిమా ఇక్కడ అందరూ తాగారండి. ఒక ఎన్టీ రామారావు తప్ప, చిరంజీవి తప్ప ఉన్న సినిమా యాక్టర్లు అందరూ కూడా తాగిన వాళ్ళు అండి నా దగ్గర.
ఎవరో ఒకళ్ళిద్దరు పేరు చెప్పు.
అందరూ కూడా. ఒకళ్ళిద్దరు పేరు చెప్పనంటే అక్కడే నాగేశ్వర గారు తాగాడండి, కృష్ణరాజు గారు తాగాడండి, శ్రీకాంత్ తాగాడండి, మోహన్ బాబు తాగాడండి, వీళ్ళంతా కూడా తాగిన వాళ్ళు అండి. ఇంకా ఇంకా ఉన్నారండి. ఒక కామెడీస్గా తాగారు. అంతా అదే కూడా ఇక్కడే తీశారు ఆ సినిమా కూడా. నా బండెట్టి కాడ ఎక్కువ లోకల్గా తీస్తారు. సైకిల్ తొక్కుతా తొక్కుతా ఇక్కడ ఈ రోడ్డు మీద తీసినప్పుడు తాగారండి.
ఏం సినిమా అది? ఏ సినిమా?
సినిమాలు అంటే ముత్యాల ముగ్గు తీశారు, పాడి పంటలు తీశారు, పౌరసం పాడటం తీశారు. బోర్డు సినిమాలు ఒకటి కాదండి, బోర్డు సినిమాలు తీశారు, ఒక్కటి కాదు.
మీ బండి ఎందులో తీసారా?
ఆ బండి తీశారంటే నన్ను తీసుకున్నారండి.
ఏ సినిమాది?
అప్పుడైతే పెద్దగా బయట పెట్టేవారు కాదు. ఇప్పుడు అయితే బట్టబోలు అయింది కదా, ఇప్పుడు బట్టబోలు అయ్యి ప్రతిదీ బయట పెడుతున్నారు. అదే రకంగా అక్కడ మా రాజుగారి హోటల్ ఉందండి, కృష్ణరాజు గారి హోటల్ ఉందండి టిఫిన్కి. అక్కడ ఏ టిఫిన్ తిన్నా కూడా టేస్ట్ పోదు, నోరు టేస్ట్ పోదు అనమాట.
హోటల్కి వెళ్ళేసరికి చాలా కస్టమర్తో కిటకిటలాడిపోతుందండి. కూర్చోవడానికి కుర్చీ కూడా ఖాళీ లేదు. అక్కడ చాలామంది కస్టమర్స్ వెయిటింగ్లో ఉన్నారు. మేము కూడా వెళ్ళి పరిచయం చేసుకునేటప్పటికి సరే కొద్దిసేపు వెయిట్ చేయండి మీకు పెడతామని అన్నారు. చిన్న హోటలే, సిట్టింగ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కానీ చాలా లిమిటెడ్ టైంలో మాత్రమే వాళ్ళు ఈ పదార్థాలని సర్వ్ చేస్తూ ఉంటారండి. ఉదయం టిఫిన్ అయితే కనుక 10 గంటలకి క్లోజ్ అయిపోతుంది. మధ్యాహ్నం భోజనం అయితే 2:30 3 కల్లా క్లోజ్ అయిపోతుంది. ఆత్రేయపురం ఊరు కూడా చాలా బాగుంటుందండి. లాకులు, ఆ పచ్చదనం, అక్కడ ఉన్నటువంటి ప్రకృతి కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక హోటల్ విషయానికి వస్తే కనుక ఇక్కడ అన్నీ కూడా కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటారండి. హాస్పిటాలిటీ చాలా బాగుంటుంది. ఇంకా గోదావరి వాళ్ళ మర్యాద గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక్కడ జరిగే చుట్టుపక్కల షూటింగ్ జరిగేటువంటి ఏ ప్రాంతం నుంచి అయినా కూడా సినిమా యూనిట్ వాళ్ళు ఇక్కడ ఆర్డర్ ఇచ్చి పట్టుకెళ్తూ ఉంటారండి. ఎందుకంటే ఈ హోటల్లో అంతా కూడా మొత్తం వాళ్ళ కృష్ణరాజు గారి ఫ్యామిలీ మెంబర్సే నడుపుతున్నారండి. ఇవాళ కూడా కృష్ణరాజు గారు లేరు, ఆయన తర్వాత యేసురాజు గారు అని వాళ్ళు కొడుకున్నారు. ఆయన కూడా కాలం చేసిన తర్వాత వాళ్ళ వారసులు ఈ హోటల్ నడుపుతున్నారండి. ఒక పొయ్యి మీద వండుతారు. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులే మొత్తం అన్ని పదార్థాలు తయారు చేస్తారు. మంచి మంచి వంటకాలు, రుచికరమైనటువంటి కాయగూరల వంటకాలు. ఎందుకంటే ఈ ఆత్రేయపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆ మట్టిలో ఏదో మ్యాజిక్ ఉందండి. ఎందుకంటే అక్కడ ఏ కాయగూర అయినా కూడా మంచి టేస్ట్గా ఉంటుందండి. దానికి తోడు నాన్ వెజిటేరియన్ ప్రియుల కోసం ఇక్కడ దొరికేటువంటి గోదావరి జలపుష్పాలను, చేపలను తీసుకొచ్చి మంచి పసందైనటువంటి వంటకంగా తయారు చేసి నోరూరించేటువంటి ఆహారాన్ని వీళ్ళు అందజేయటం ఈ కృష్ణరాజు గారి హోటల్ యొక్క ప్రత్యేకత అన్నమాట అండి. చాలా చాలా బాగుంది నాకైతే కనుక.
కృష్ణరాజు గారి హోటల్ ఇది. అండ్ ఆయన కొడుకులకి ముగ్గురు, యేసురాజు గారు పెద్ద ఆయన, ఆయన కూడా కాలం చేశారు. తర్వాత వాళ్ళ మనవలు, వాళ్ళ కుటుంబ సభ్యులు నడుపుతున్నటువంటి హోటల్ ఇది. ఆత్రేయపురం అనగానే మనకు జనరల్గా పూతరేకులు గుర్తాయి. మా గురువు గారు వంశీ గారు చెప్పినట్టుగా కృష్ణరాజు గారి హోటల్ కూడా అంతే ఫేమస్. ఇది చుట్టుపక్కల ఎక్కడ కూడా సినిమా షూటింగ్లు జరిగినా కూడా ఇక్కడే మీకు సినిమా యూనిట్ వాళ్ళందరూ, ముఖ్యంగా వంశీ గారు కాకా హోటల్ అన్నీ వెతుకుతారు కదా, అందులో భాగంగా కృష్ణరాజు గారి హోటల్ గురించి చాలాసార్లు పుస్తకాల్లో రాశారు, చాలా ఛానల్స్లో సినిమాల్లో కూడా చాలా చెప్పడం జరిగింది. చూడండి, అన్నీ కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. కొంచెం నాకు వెజిటేరియన్ బిర్యానీ వేశారు, పప్పు పాలకూర, ములక్కాడ టమాటా, అలాగే అరటికాయ, కరివేపాకు పచ్చడి, పెరుగు చట్నీ, పెరుగు. ఇదండి, ఇది నాన్ వెజిటేరియన్ చేపల పులుసు స్పెషల్. ఇది టేస్ట్ చేసి మీకు రుచి ఎలా ఉందో చెప్తాను. కూడా మీకు ఎప్పుడు వచ్చినా వేడివేడిగా పెట్టడం కృష్ణరాజు గారి హోటల్లో స్పెషల్. పప్పు అయితే మాత్రం చాలా టేస్ట్ ఉంది, అద్భుతంగా ఉంది. మిగతా కూడా టేస్ట్ చేసి ఓవరాల్ రివ్యూ చెప్తాను. సారీ, చేప మామిడికాయ అండి, చాలా అద్భుతంగా ఉంది. మామిడికాయ ముక్క అయితే చాలా సూపర్. ఇక చేప మామిడికాయ స్పైసీగా ఉంది, అలాగే పులుపు కూడా సంపల్లో ఉండడం వల్ల టేస్ట్ అదిరిపోయింది అనమాట. ఓకే, భోజనం అయితే సంపూర్ణమైనటువంటి భోజనం చేశానండి. అరిటాకులో చేసినటువంటి ఈ భోజనం కృష్ణరాజు గారి హోటల్లో ఆత్రేయపురంలో చేసినటువంటి భోజనం చాలా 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 విందు భోజనాన్ని తలపించే విధంగా ఉన్నది. యాక్చువల్గా ఇప్పుడు పప్పు పాలకూర, ములక్కాడ టమాటా, ఇటు చేప పులుసు, కొంచెం వెజిటబుల్ బిర్యానీ, పెరుగు చట్నీ, సాంబారు, ఏది కూడా తీసుకోని విధంగా ఉన్నాయి. మొత్తం అంతా కూడా టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. మా గురుగారు వంశీ గారు చెప్పినట్టుగా ఏమాత్రం క్వాలిటీ తగ్గలేదు. కృష్ణరాజు గారు ఉన్నప్పుడు ఎలా పెట్టారో వాళ్ళ పిల్లలు ముగ్గురు పిల్లలు అలాగే పెట్టారు. నెక్స్ట్ తరం కూడా వచ్చేసారు, వాళ్ళు కూడా సేమ్ అదే క్వాలిటీ. అంటే రాజుల మర్యాద ఎలా ఉంటుందో హాస్పిటాలిటీ కూడా అలాగే ఉన్నది. చాలా చాలా మంచి భోజనం ఆరగించి ఇప్పుడు మళ్ళీ మేము తిరిగి ప్రయాణం అవుతాం. ఇదే అండి ఇవాళ వీడియో. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటే బాయ్.
కృష్ణరాజు గారి హోటల్లోని ఐటమ్స్ని రుచి చూడడానికి ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చూస్తూ ఉంటారండి. టేస్ట్ అయితే మాత్రం అమోఘం, అద్భుతం.
బాగానే ఆ లెగసీ బాగానే మెయింటైన్ చేస్తున్నారండి వారసత్వాన్ని.
<laughs> అలాగే ఉంటుందండి. క్వాలిటీ సేమే కదండి అది. అది ఏం మెయింటైన్ చేస్తారో అదే సేమ్ అండి. పెద్దవాళ్ళు ఏం మెయింటైన్ చేస్తారో అదే క్వాలిటీ.
కృష్ణరాజు గారు చెప్పినట్టుగానే మొత్తం నడుస్తుంది అంతే.
అవునండి, అవునండి, ఆయన చెప్పినట్టే అండి.
సినిమా వాళ్ళ కాళ్ళు కూడా పంపుతున్నారండి.
అంటే ఈ వంశీ గారే వస్తారండి. వంశీ గారు వచ్చినప్పుడు వాళ్ళే వచ్చి భోజనం చేస్తారు. టిఫిన్ అంటే టిఫిన్, భోజనం భోజనం చేసి వెళ్తారండి. అంటే పెసరట్టు ఉప్మా అండి.
టిఫిన్ ఏంటండి స్పెషల్ మీది? పెసరట్టు.
పెసరట్టు ఉప్మా, ఊతప్పం. పెసరట్టు ఉప్మా, ఊతప్పం,
చట్నీలు ఏమేస్తారు ఏంటి?
కొత్తిమీర చట్నీ అండి, కొబ్బరి చట్నీ, దబ్బకాయ చట్నీ ఉంటుందండి, బాంబే చట్నీ, నాలుగు రకాలు ఉంటాయి.
అన్నీ ఫ్రెష్.
అన్నీ ఫ్రెష్ అండి.
చేపల కూర అవి ఇంకా అండి నాన్ వెజిటేరియన్ కర్రీస్
అంటే నాన్ వెజ్ అంటే డైలీ ఒకటి ఉంటుందండి కాంప్లిమెంటరీ. చేపలు అంటే చేప, లేదా గుడ్డు, చికెను, ఏదో డైలీ ఏదో రకం ఉంటుందండి. మీల్స్తో పాటు కాంప్లిమెంటరీ కర్రీ ఇస్తారండి.
బాగుందండి భోజనం, నేను కూడా చేశాను, చాలా టేస్ట్ ఉంది.
సరే సరే,
మీరు కృష్ణరాజు గారు ఇచ్చినటువంటి వారసత్వాన్ని మీరు కంటిన్యూ చేయడం చాలా గ్రేటు.
ఓకే,
ఇంకా మంచి భోజనం అందరికీ ఇక్కడ గ్రామస్తులందరికీ పెట్టండి.
సరే, తప్పకుండా.
చేప కూడా బాగుందండి, ఫ్రెష్గా.
ఫ్రెష్ అండి, మార్నింగ్ తెస్తాను, మార్నింగ్ వస్తుందండి చేప అది.
గోదావరి చేప అంటారా?
ఏం గోదావరి.
తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ అందమైన ఆత్రేయపురం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక ఊరు ఊరంతా కూడా ఏదో ఒక కాటేజ్ ఇండస్ట్రీ లాగా మొత్తం అందరూ కూడా పూతరేకులే తయారు చేస్తూ ఉంటారండి. ఊరంతా కూడా పూతరేకుల దుకాణాలే ఉంటాయండి. ఇక్కడ ఒకదాని మించి ఒకటి స్పెషల్ ఉంటుంది. అలాగే ఊరు కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది చూడండి, మీరు డ్రోన్ షాట్ తీశాను. ఇటు పక్కన అటు పక్కన కూడా పచ్చనైనటువంటి వాతావరణం, మధ్యన జలజల పారేటువంటి గోదావరి పరవళ్ళు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా కనుక తూర్పుగోదావరి జిల్లా వెళ్తే కనుక ఖచ్చితంగా ఆత్రేయపురం అయితే కనుక ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీరు ఒక్క రోజులో చాలా రకాల గుళ్ళు అవి కూడా సందర్శించవచ్చు. మీకు వీలైనప్పుడు ఇక్కడ దర్శించండి. ఆత్రేయపురంతో పాటు వాడపల్లి, ర్యాలీ, కడియం నర్సరీలు, ఇలా రకరకాలైనటువంటి బుర్రిలంక పూల తోటలు ఇవన్నీ కూడా తక్కువ ఖర్చుతో ఒక్క రోజులోనే సందర్శించవచ్చు. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, నేను దాని గురించి కూడా ప్రత్యేక వీడియో చేస్తాను, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. ఉంటానండి, బాయ్.